నమస్తే, నేను మురళీధర్. ఏలూరు నగరం అక్రమ నిర్మాణాలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయింది. నగరంలో ఏ మూల చూసినా అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. కనీసం కార్పొరేషన్ సిబ్బంది కన్నెత్తి చూసిన పాపాలు కూడా పోవట్లేదు. ఏ సందు చూసినా ఏమున్నది గర్వకారణం, ప్రతి సందు ఆక్రమణ పర్వం అన్నట్టుగా తయారైంది. ఉదాహరణకి ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో చూద్దాం. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లోని 5 అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు. నవయుగ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పక్కనే నిర్మిస్తున్నారు. ఈ నిర్మాణం అక్రమ నిర్మాణం అని చెప్పలేం, కానీ కాకపోతే నిబంధనలు మాత్రం పూర్తి స్థాయిలో తొంగలో తొక్కారని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డు 60 ఫీట్ రోడ్డు. ఈ 60 ఫీట్ రోడ్డుకి ఎంతవరకు వదిలి కట్టాలన్నది కనీసం మున్సిపల్ అధికారులకు తెలియదా? మున్సిపల్ చట్టంలో లేదా? దాన్ని ఆనుకుని ఉన్న నిర్మాణాలు ఎంత బ్యాక్ సైడ్ ఉన్నాయి, ఇది ఎంత ఎదరికొచ్చి కడుతున్నారు, అది మరి కనీసం మున్సిపల్ అధికారులు కంటికి కనబడటం లేదా? నిర్మాణాలు పూర్తయిన తర్వాత ఎవరైనా కంప్లైంట్ పెడితే దాన్ని పగలగొట్టడం కాదు, కానీ ముందుగా మీరు ఎందుకు దాన్ని చర్యలు చేపట్టలేదు? అంత ఎదరకొచ్చేసి రోడ్డుకి ఆనుకునే విధంగా నిర్మాణాలు చేపడుతున్నారు. కనీసం డ్రైనేజీకి 15 మీటర్లు కూడా వదలకుండా నిర్మాణాలు చేపడుతున్నారు. మరి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఇది ఎందుకు కనబడటం లేదు? నిత్యం ఈ రోడ్డు అమ్మట ప్రయాణం చేస్తున్న అధికారులకు అది కనబడడం లేదా? 5 అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు, ఎటువంటి నియమ నిబంధనలు లేవని చెప్పేసి కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అయితే పూర్తి స్థాయిలో మనం చెప్పలేం, కానీ ఇది ఇంత ఎదరకొచ్చి కడుతున్నారు. దానికి ఆనుకుని ఉన్న DCMS బిల్డింగ్లు ఎంత వెనక్కి ఉన్నాయి? ఎప్పుడో 20 సంవత్సరాల క్రితమే వాళ్ళు ఆ ప్లేస్లో కడితే ఇప్పుడు దీన్ని ఇంత ఎదరకు ఎందుకు కడుతున్నారు? దాన్ని ఆనుకుని ఉన్న కోటక్ బ్యాంక్ కూడా ఉంది. కోటక్ బ్యాంక్ సమానంగా ఉండవలసిన బిల్డింగు ఎంత ఎదరకొచ్చిందో మీరే చూడండి. ఇంత దారుణంగా ఉంది పరిస్థితి. కనీసం కార్పొరేషన్ అధికారులు ఎందుకు స్పందించట్లేదో అర్థం అవట్లేదు. ఈ ఒక్క బిల్డింగే కాదు, నగరంలో చాలా చోట్ల. ఇంకొకటి చెప్పుకోవాల్సి వస్తే మనకు YMHL దగ్గర పూల దుకాణాలు ఉన్నాయి, పూల మార్కెట్ ఒకటి. ఆ రోడ్డు అది చాలా కనీసం ప్రయాణం నడుస్తానికి వీలు లేకుండా పూల మార్కెట్ యజమానులు ఆక్రమించేశారు. దానికి కారణం ఏంటంటే ఎదర ఉన్న బిల్డింగ్ వాళ్ళు వెనక వరకు ఎక్స్టెన్షన్ చేసుకుని పెంచుకెళ్ళిపోయారు. ఇది గత 10 సంవత్సరాల నుంచి జరుగుతుంది. కార్పొరేషన్ అధికారులు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు, దాని మీద ఎందుకు చర్యలు చేపట్టలేదు? ఆ పూల కొట్ట రోడ్డుని మొత్తం, రోడ్డు మొత్తం ఆక్రమించారు. మనం ఏదైనా కొనుక్కోవాలంటే నడిచి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇదివరకైతే ఆ రోడ్లో కారు వెళ్ళి అటు ఇటు తిరిగి వచ్చే పరిస్థితి అయితే ఉండేది. ఈ రోజునైతే ఆ పరిస్థితి లేదు.
ఇలాగ చాలా చోట్ల, అన్ని చోట్ల అదే నిర్మాణాలు. ఇంకో విషయం చెప్పుకోవాల్సి వస్తే చాలా అపార్ట్మెంట్లో పెంట్ హౌస్లు కడుతున్నారు. పెంట్ హౌస్లు కడుతుంటే వాటికి పర్మిషన్లు ఉండవు, కానీ పెంట్ హౌస్లు కడతారు. వీళ్ళకి ఇవ్వాల్సిన ఇవ్వకపోతే పెంట్ హౌస్లు పడగొట్టేస్తారు. వీళ్ళకి ఇచ్చేస్తే మాత్రం పెంట్ హౌస్లు కనబడవు. అవి క్రమబద్ధీకరించారని చెప్తున్నారు, క్రమబద్ధీకరించారో కూడా తెలియదు. కానీ కార్పొరేషన్ అధికారులకు మాత్రం దీని మీద చర్యలు ముందు నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చిన తర్వాత వర్కౌట్ అయిపోతే మాత్రం పూర్తి స్థాయిలో ఊరుకోవడం, ఇది పరిస్థితి. ఏలూరులో పెంట్ హౌస్ల మీద ఎందుకు దృష్టి పెట్టలేదు? చాలా అపార్ట్మెంట్లో పెంట్ హౌస్లు చాలా చోట్ల నిర్మాణాలు జరిగినాయి, దాని మీద దృష్టి లేదు. గత వాళ్ళు ఏమన్నా సమాచారం ఇమ్మంటే కాదు, మున్సిపల్ అధికారులు కూడా సమాచారం ఇవ్వని పరిస్థితి ఉంది. ఏలూరులో ఈ రకంగా అస్తవ్యస్తంగా టౌన్ ప్లానింగ్ అధికారులు ఇలా వ్యవహరిస్తున్నారు. కనీసం అక్రమ నిర్మాణాలు కానీ, అక్రమ కట్టడాలు కానీ, లేదా రోడ్డుకి ఎదురుకొచ్చి కడుతున్న వాటిని కానీ క్రమబద్ధీకరించవలసిన బాధ్యత ఉంది. దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బంది అయిపోతుంది. రోడ్డు ఎదరికొచ్చి కట్టేయడం వల్ల ట్రాఫిక్, ఒక కారు తప్పి ఒక కారు వెళ్ళిందంటే వెనకాల వాళ్ళు క్యూలో నించుకునే పరిస్థితి. కానీ దాన్ని తప్పించుకుంటారంటే అది కూడా పరిస్థితి లేదు. ఏలూరు ఆర్ఆర్పేటలో ఉన్న ఎన్ కన్వెన్షన్ బిల్డింగ్ ఉంది. ఎన్ కన్వెన్షన్ బిల్డింగ్ కనీసం వాళ్ళ రోడ్డుకి ఇంత మార్జిన్ వదిలి కట్టాలన్నా కూడా లేదు. మొత్తం ఆక్రమించుకొని కట్టేశారు ఎన్ కన్వెన్షన్ వాళ్ళు. మరి దానికి నియమ నిబంధనలు ఎలా ఉన్నాయో తెలియదు. కింద సెల్లార్లను పార్కింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే పార్కింగ్ కూడా వాళ్ళే ఆక్రమించుకొని అక్కడ కౌంటర్ పెట్టుకున్నారు. ఈ రకంగా ఉన్నాయి. కనీసం మున్సిపల్ అధికారులు ఎందుకు స్పందించట్లేదు? దీని మీద ఎందుకు స్పందించట్లేదు? చిన్న చిన్న వాళ్ళ మీద, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఏమైనా ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి మాత్రం పూర్తి స్థాయిలో వాళ్ళ నియమ నిబంధనలు కరెక్ట్గా లేవు, ఇవి లేవు అని చెప్పేసి భారీ స్థాయిలో బాధ పెట్టడం, వాళ్ళ మీద ఫైన్ వసూలు చేయడమే కానీ ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతుంటే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఒకసారి దయచేసి కొత్తగా వచ్చిన కమిషనర్ గారు ఒకసారి నగరం మొత్తం పూర్తిగా చూడండి, ఎక్కడ ఆక్రమణలు ఉన్నాయి, ఎవరికి ఇబ్బందులు ఉన్నాయి ఏంటన్నది చూడండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. కనీసం మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది, దాని మీద కనీసం రోడ్లలోనూ గుంతలు పూడుస్తారు కానీ మీకు డబ్బులు వస్తాయి. అది చేస్తే కనీసం ఆ రకంగానే పని వస్తుంది. కొత్త ప్రభుత్వంలో ఏం చేసాం, ప్రజలకు ఏం సర్వీస్ ఇస్తున్నాం అన్న విషయం కూడా మీరు గ్రహించి ప్రజాప్రతినిధులు కానీ ప్రజాప్రభుత్వ అధికారులు కానీ శ్రద్ధ వహిస్తే నగరానికి ఎంతో కొంత మేలు జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం.